Vande Mataram. Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key. Vande Mataram, Vande Mataram, Vande Vande Mataram గీతం 150 సంవత్సరాలు అవటం వలన భరతమాత యొక్క దాస్య శృంఖలాలని ఛేదించడానికి ఆ రోజు ఒక తారక మంత్రంలాగా ఉన్నటువంటి వందే మాతర గీతాన్ని మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా ఇటువైపే చూసే విధంగా భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ముద్దు బిడ్డ అందరూ కూడా ఆ రోజు నాడు త్యాగాలకు వచ్చి మనకి ఈ స్వతంత్ర పోరాటంలో ఉపయోగించినటువంటి వందే మాతర గీతం స్టార్ట్ అయ్యి 150 ఏళ్ళ సందర్భంగా ఈ గుర్తు చేసుకుంటూ మనందరిలో కూడా ఈ దేశ సమైక్యతను, దేశ స్ఫూర్తిని, అదేవిధంగా ఈ రోజు కూడా ఈ వందే మాతర గీతం అనే ఒక తారక మంత్రాన్ని అందరం కూడా మనం ఈ రోజు దిశ దిశలా నలు దిశలా కూడా చేయించడంతో పాటు ఈ రోజు నాడు మన సిఆర్ విద్యార్థులు, పీజీ విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ర్యాలీగా నిర్వహించి ప్రతి ఒక్కరు కూడా ఈ వందే మాతర గీతం యొక్క
ఆల్రెడీ అటు పెట్టారు, అటు ఉంది ఆల్రెడీ.
వందేమాతరం యొక్క ప్రాముఖ్యాన్ని ప్రజలందరికీ కూడా ఒకసారి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. 1875లో బంకిం చంద్ర చటర్జీ ఈ వందేమాతరం అనే జాతీయ గీతాన్ని రచించడం, అది దేశానికి అందించడం జరిగింది. ఆ వందేమాతర గీతం స్ఫూర్తితోనే మన స్వాతంత్ర సమరయోధులు దాన్ని ఒక నినాదంగా స్వీకరించి మనకి స్వాతంత్ర పోరాటాన్ని నిర్వహించుకోవడం జరిగింది.